నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
ఆసిఫాబాద్ మండలంలో రోడ్డు ప్రమాదం, ముగ్గురికి తీవ్ర గాయాలు. కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ మండలంలోని సాలెగూడ శివార్లోని జాతీయ రహదారిపై శుక్రవారం రాత్రి ఎదురెదురుగా వస్తున్న రెండు బైకులు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో వాంకిడి మండలం జైత్పూర్ గ్రామానికి చెందిన బోర్కుటే సుధాకర్తో సహా మరో ఇద్దరికి తీవ్ర గాయాలైనట్లు స్థానికులు తెలిపారు. దీంతో వారిని చికిత్స నిమిత్తం అంబులెన్స్లో ఆసిఫాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఘటనకి సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఇంతకుముందు పల్సర్ చేసి ఇంతకుముందు పల్సర్ చేసి ఇంతకుముందు పల్సర్ చేసి ఇంతకుముందు. పల్సర్ చేసి.